Praise lord. మీ అందరికీ వందనాలు. 119వ కీర్తనలో దేవుని వాక్యం ఎలాగుంటుంది? శ్రమ కలగక ముందు నేను త్రోవ తప్పి తిని, త్రోవ విడిచి తిని అని భక్తుడు అని తర్వాత అంటాడు, శ్రమ నొంది ఉండటం నాకు మేలాయెను. అంటే మన జీవితంలో ఒక శ్రమ అనుమతించబడిందంటే దేనికి అంటే అది మేలు కొరకే. నీకున్న శ్రమ నీకు మేలు చేయటానికి వచ్చింది. తర్వాత 91వ కీర్తనలో వాక్యం ఇలాగుంటుంది, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేస్తాను. ఒకటి, శ్రమ నీకు వచ్చిందంటే నీకు మేలు చేయటానికి వచ్చింది. రెండవది, శ్రమలోంచి దేవుడు విడిపించి గొప్ప చేస్తానన్నాడు. నీకు శ్రమ వచ్చిందంటే తర్వాత దేవుడు నిన్ను విడిపించి గొప్ప చేస్తాడని నువ్వు నమ్మాలి. Praise the lord. యోబు భక్తుడి జీవితంలో కూడా అన్నీ పోయినాయి. ఒక్క రోజులో గొప్ప శ్రమ వచ్చింది. కానీ దేవుణ్ణి ఎక్కువగా స్తుతించాడు. ఏ నోటి మాటతో పాపం చేయలేదు అప్పుడు. కాబట్టి దేవుడు అతన్ని రెండింతలుగా ఆశీర్వదించాడు. Praise the lord.